నువ్వు బండి ఆగు. ఏంది?
బండి కాడికి.
అరే నువ్వు బండి ఆగు. ఏంది?
బండి కాడికి.
అరే నువ్వు నువ్వు అయిపోయావు ఆగు.
నువ్వు బండి కాడికి వచ్చావు నిన్ను వచ్చావు నువ్వు బండి కాడికి వచ్చావు నిన్ను.
నువ్వు అయి నువ్వు నువ్వు అయిపోయావు ఆగు. నువ్వు అయి బండి బాని మాక.
నువ్వు బండి చెయ్యేసావు మాత్రం.
బండి బాని మాక.
నువ్వు బండి చెయ్యేసావు మాత్రం. దేవుడు రై దేవుడు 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 రై దేవుడు దేవుడు. నీ చెప్పులు లంచ కొడుకుని తీసుకురాపో, నా ముందు తీసుకురాపో.
ఏందే
నీ చెప్పులు లంచ కొడుకుని తీసుకురాపో, నా ముందు తీసుకురాపో.
ఏందే నువ్వు బండి ఆగు.
రై బండి కాడికి.
ఏంది? అరే నువ్వు బండి ఆగు.
రై బండి కాడికి.
ఏంది? అరే ఏ బండి ఆడకే పారెత్తున్నా?
బండి అంటే అమ్ముకుంటానికి వెళ్తున్నారు ఊరి మీదకి.
కాదు కాదు, పంచాయతీలు ఎవరమ్మన్నా నిన్ను?
పంచాయతీ నా ఇష్టం, అది అది నా ఇష్టం రా.
ఓ కాదు, పంచాయతీలు ఎవరమ్మన్నా నిన్ను?
ఏదో లంచ కొడక పోరా నువ్వు.
బండి ఆపు అసలు ఏడకు పనిస్తా నువ్వు?
పొద్దాక నువ్వు మాత్రం నా బండి కాడికి వచ్చి చేస్తే నీ మూతి పగిలిపోద్ది, నీ మూతి పగల కొడతా.
మూతి బాల కొడతా. ఆగు అసలు, అటు కాదు అటు కాదు మాట ఆగు.
కాదు, నీ మూతి పగల కొడతారా ఎదవ.
ఆగు, చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు నువ్వు కూరగాయలు అమ్మొద్దని చెప్పేసి పంచాయతీలో చదువుతున్నారు వచ్చి.
ఏమని చెప్పమంటావు? ఏమో నా ఇష్టం, ఈ ఊరు కాదు ఇంకొక ఊరు కాదు, నేను అమ్ముకుంటాను రా.
నువ్వు ఏనో అయింది. నువ్వు కూరగాయలు అమ్మడం వల్ల పిల్లకాయలు గిరేసులు అయ్యి హాస్పిటల్లో పడ్డారు.
పొద్దాక రే పొద్దాక నా బండి కాడికి వచ్చి నువ్వు గొడవ గొడవ ఎందుకు చేస్తున్నావు?
గొడవ కాదు, ఇగో నువ్వు అమ్మడం వల్ల పిల్లకాయలకి కాదు మంచి అనియే తాజానా ఫ్రెష్ అనా?
ఎందుకు చేస్తాను నువ్వు? నిన్ను రాళ్ళు కొట్టి పెడతా. మంచియే తాజా. ఎవరిని తీసుకురా, తీసుకురాపో. ఎవరిని తీసుకొస్తావో తీసుకురాపో.
చెప్పేది నువ్వు, పిల్లకాయలకి సీరియస్ అయింది.
చెబుతున్నా పొద్దాక సీరియస్గా చెబుతున్నా నేను.
నాలుగు రోజు నా నాలుగు రోజులు పిల్లకాయలకి మోషన్ సాగట్లా.
పొద్దాక ఆటగా ఆటగా ఉంది ఏంది? ఆటగా ఉంది ఏంది? నా కాడికి వచ్చి పొద్దాక ఏదో ఒకటి చేసి అదే అది అడ్డ చేస్తున్నా విడ చేస్తున్నావు అని ఏదో కొడక తీసేసినాడే తీసేసాడు.
ఇగో చెప్పేది అర్థం కాదు నీవు చెప్పేది. ఇంకేం చెవుడు ఏమైనా ఉందా?
నా చెవుడు లేదు, నీకు చెవుడు, నీకు చెవుడు రా.
మరి చెప్పింది అర్థం కావట్లేదు నీకు.
ఏం నీకు అర్థం కావట్లా?
నువ్వు అసలు బండి పోనీ మాకు ఆగు రా.
రై బండి కాడికి.
నువ్వు బండి ఆగు. ఏంది? అరే నువ్వు బండి ఆగు.
రై బండి కాడికి.
ఏంది? అరే నువ్వు కూరగాయలు అమ్మడం వల్ల పిల్లకాయలకి కల్తీ కూరగాయలు అమ్మేమంట, పిల్లకాయలకి మోషన్స్ అయ్యి పడిపోయారు.
రోయ్ నువ్వు కల్తీలు అంటున్నావు, అయ్యి అంటున్నావు, ఇయ్యి అంటున్నావు ఎదవా.
పది మంది పిల్లకాయలకు బారా జైలు శిక్ష నీకు.
చెయ్యి పో, నువ్వు నీ వల్ల కాదు.
ఎన్ని రోజులు తెలుసా నీకు?
ఏ చెయ్యాలన్నా నీ వల్ల కాదు, పో వెళ్ళిపో.
నేను చెప్పేది నిన్ను ఎన్ని రోజులు అనుకుంటున్నా?
నన్ను మాత్రం
ఎన్ని రోజులు?
నాకు అసలు సరిగ్గా బాగా నేను చస్తున్నాను రా ఎదవా.
పిల్లకాయలకి ఏమైనా అయింది అనుకో తాట తీస్తారు నిన్ను, పంచాయతీలో కట్టేసి కొడతారు నిన్ను.
ఎవరా నన్ను కొట్టేసి నిన్ను కట్టేపిస్తాను రా. పొద్దాక నా బండి కాడికి వచ్చి యువతలు గొడవ చేస్తున్నావు, చాలా మీదకి రాను.
అసలు నువ్వు బండి వెనక బాని పా పా వెళ్దాం పా.
నువ్వు చెయ్యి నా బండి మీద చెయ్యి వేసావా నువ్వు పగిల కొడతా. చెయ్యి నా బండి మీద చెయ్యి వేసావా నువ్వు పగిల కొడతా.
ఇప్పుడు నువ్వు వచ్చి మర్యాద కేసు పెట్టారు నీ మీద.
ఏనుకుంటున్నావు పనికి మళ్ళీ?
ఇగో ఇను, నీ మీద కేసు పెట్టి
ఏయ్ ఏం తినేసింది? ఇదిగో పచ్చిమిరకాయ పెట్టానా కంట్లో కారుకుంటా వెళ్తావు, కళ్ళమ్మ నీళ్లు కారుకుంటా ఎదవా.
నేను చెప్పేది వింటావా? నేను చెప్పేది వింటావో చెప్పు.
చెయ్యక బండి మీద చెయ్యి పోయి వెళ్ళిపో.
ఆహా, నువ్వు మర్యాదకు వచ్చి కేసు కాడికి వచ్చి చెప్పేది విను.
రే నన్ను బీపీ తాగుతావు ఎందుకు నుండి? ఏంది అసలు నువ్వు? నీకు నాకు సంబంధం ఏందిరా?
నువ్వు వచ్చి ఓ మాట చెప్పు, ఓ మాట చెప్పు పోలీసులకి.
నా దారి నేను నేను నా దారి కాయగూరలు అమ్ముకుంటే ఏంద్ర నువ్వా?
ఇగో. నీ దారి కాదు ఇవన్నీ కల్తీ. ఎక్కడ కూరగాయలు తెచ్చా? ఎక్కడ కూరగాయలు తెచ్చా నువ్వు?
ఎవరు రైతుల కాడ తెచ్చి అమ్ముకుంటున్నా, రైతుల దగ్గర.
రైతులు కాదు, ఈ మొత్తం నువ్వు ఏదో కలిపే వీటిల్లో నువ్వు.
ఎవడు నీకెవడు చెప్పాడు? ఎవడు చెప్పాడు నీకు?
అసలు నీకు టికెట్ ఉందా?
నువ్వు కల్తీ కల్తీకి అమ్ముతుందని నీ చెప్పులు లంచ కొడుకుని తీసుకురాపో, నా ముందుకు తీసుకురాపో.
ఏందే
నీ చెప్పులు లంచ కొడుకుని తీసుకురాపో, నా ముందుకు తీసుకురాపో.
ఏందే నువ్వు లంజోడు బొంజోడు అన్నావు అనుకో వాళ్ళు
నీ చెప్పిన ఎవడెవడో ఎదవ లంచ కొడుకు ఎవడో పనికి మాలినాడో ఆడెవడో నా కాడ తీసుకురాపో.
నువ్వు కాదు, బూతులు బూతులు తిడితే
వాణి నిన్ను గుద్ద రేలేస్తా.
బూతులు తిడితే మాత్రం కేసు పెడతా.
తిడతాను రా నేను, నా కాడికి వచ్చి తిడతా కొడతా కూడా నేను.
అసలు నువ్వు అమ్మొద్దు, ఆగు.
ఎవడు రే నా కాడ బండి కాడికి వస్తాను, నీకు లేదు అసలు అవకాశం.
నీకు లైసెన్స్ ఏది? ఫుడ్ గో ఆగు, ఫుడ్ ఇన్స్పెక్టర్ చెప్పాలి పా.
నా బండి కాడికి, నా బండి కాడికి, నా బండి కాడికి, నా బండి కాడికి లంచ కొడతా నువ్వు.
ఆగు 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 మాట ఆగు ఆగు.
టమాటకాయలు వేసి రాళ్ళు కొడతాను రా నేను. టమాటకాయ వేసి రసం గారిపోయింది నా మనోడు. రేయ్ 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 నువ్వైపోతావు యాదవ లంచ కొడతా, నువ్వైపోతావు.
అయిపోయావు, ఆగు నువ్వు అయిపోయావు, ఆగు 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 ఆగు.
ఇగో చిత్ర చిత్ర అయిపోయిందిరా.
సరే నువ్వు కొట్టు నువ్వు కొట్టు నువ్వు కొట్టు.
చిత్ర చిత్ర
ఆయి అయిపోయి ఆయి ఆయి అయిపోయి ఆయి.
వెళ్ళిపో నువ్వు. ఇదిగో రాయి తీసి కొడతా.
ఎంత ఎందుకు కొడుతున్నా
ఇదిగో అర కేజీ రాయి ఉంది, బొక్క పెట్టేస్తా నేను. రాయి తీసుకుని నేను బొక్క పెట్టేస్తాను రా.
ఇప్పుడు? కాదు కాదు, చూడు చూడు చూడు, వస్తావా స్టేషన్ కాడికి?
నాకే పర్రా యాదవ లంచ కొడతా.
నీ మీద కేసు పెట్టారు ఇప్పుడు.
పోయిపో. ఎవరు ఎవరు కేసు పెట్టింది?
ఎవరు పెడతారు నీ మీద కేసు?
పెట్టినావు తీసుకురాపో, పెట్టినావు తీసుకురాపో. రే మంట తీసుకుని నిన్ను జిల్లేడు మంట తీసుకుని పాలు గారిన దాకా నేను కొడతా.
ఆగు సరే, నువ్వు కొట్టు చవ.
చెబుతున్నా వెళ్ళిపో నువ్వు.
ఇప్పుడు నువ్వు నువ్వు కాదు, నువ్వు వస్తావు రావా?
నేను రాను పో, రాను రా రాను.
రావా? సరే నేను వెళ్ళి ఆగు, నీ బండి లాక్ బా, నువ్వు బండి లాక్కరా.
రే నా బండి మీద చెయ్యి వేసావా? నా బండి మీద చెయ్యి వేస్తే మాత్రము, బండి మీద చెయ్యి వేసావా? బండి కాడికి వచ్చావా? బండి మీద చెయ్యి వేసావా? బండి కాడికి వచ్చావా?
సరే నువ్వు ఆగు, ఇగో ఆగు.
వద్ద బండి కాడికి వచ్చావా? నేను గుద్దరాలేస్తా. నా బండి కాడికి వచ్చావా?
పంచాయతీలో టికెట్ లేకుండా సరే కొట్టు నువ్వు.
నేను రాళ్ళు కొట్టి పెడతా.
నువ్వు కొట్టిన దానికి సమాధానం చెబుతా ఖచ్చితంగా.
యాదవా ఎవడు రా సమాధానం? ఎవడు చెప్పపా?
పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిస్తా.
ఎవరు నీ వల్ల కాదురా, నన్ను ఏ చెయ్యాలని నీ వల్ల కాదు, నేను పెడతా నేను నీ మీద.
ఆగు ఆగు ఆగు. నువ్వు అమ్మేటప్పుడు కాదు కూరగాయలు మంచిగా లేదా కుళ్ళిపోయి నేను ఎందుకు అమ్ముతున్నా?
ఎవరు కుళ్ళు పని అన్నా వాడు ఆడెవడో తీసుకురాపో, ఆ లంచ కొడుకుని తీసుకురాపో.
ఏంది? సరే వెళ్దారా, పిల్లకాయలు ఉన్నారు హాస్పిటల్, హాస్పిటల్లో పిల్లకాయలు ఉన్నారు.
వాడు నాకేం పనిరా? రే ఎవడో తీసుకురా, నా దగ్గర తీసుకున్నాయి కంప్లైంట్ వచ్చిందని నా కాడికి తీసుకురాపో, అప్పుడు నమ్మతాపో.
పోలీసులు వచ్చి కేసు రాసుకున్నారు నీ మీద. నువ్వు ఒరిజినల్ అమ్ముతున్నావా? ఒరిజినల్ అమ్ముతున్నావా?
ఒరిజినలే నేను అమ్మేది, రైతుల కాడ తెచ్చి అమ్ముతున్నాను రా, ఏదో తీసేసాను.
కాదు కాదు, నువ్వు కుళ్ళిపోయినవి వెళ్ళి బల్కులు వేసుకొచ్చి అమ్ముతున్నావు నువ్వు.
ఎవడు ఎవడు రా నీ చెప్పిందా? ఎవడు రై ఎవడు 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 రై ఎవడు ఎవడు కానీ చెయ్యి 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 వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో, వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో.
ఇగో నీకు చెప్పే అర్థం కదా, ఊరికి అరత్తా ఉంటావు కాకిలాగా.
కుక్కలాగా నువ్వు పడుతున్నావు రే, కాకిలాగా నేను ఎట్ట వస్తారా?
ఊరికి అరత్తా ఉంటావు.
కుక్క మొఖమాడా రే, దూరం మొఖమాడా. బండి మీద చేసావా?
ఆగు, నువ్వు రాయి పెట్టి కొడతా ఖచ్చితంగా చెబుతున్నా ఈసారి.
నేను రాళ్ళు కొడతా. ఇదిగో నేను కొడతా రాయి పెట్టి, ఇదిగో కేజీ రాయి పెట్టి నిన్ను బొక్క పెడతా.
ఇగో మాట చెప్పేది నువ్వు, కొట్టమా కొట్టమా చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు.
కాదా? కొడతా నిన్ను, కొడతా పో, వెళ్ళు వెళ్ళు. నేను చెప్పను, వినొద్దు.
ఆగు ఆగు, పద్నాలుగు కొడతాం కాదు, ఆగు.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
ఇప్పుడు నన్ను కొట్టావు కదా, ఆగు.
ఏం చేస్తా ఏం చేస్తా
పిల్లకాయలు సీరియస్ అయ్యిందనుకో ఇక వాళ్ళు వస్తారు, ఫ్యామిలీస్ మొత్తం వస్తారు, తీసుకెళ్తారు నిన్ను.
ఏం చేస్తావు? రాని ఎవడు తీసుకురాడు పో, వచ్చాడు సంగతి చూసుకుంటా పో, వచ్చాడు చూసుకుంటారా పోరా ఎదవా తీసేసిన కుక్క.
నీకు ఉంది స్టేషన్లో, బయటికి కూడా నేను చెప్పింది మర్యాద విను, నా ఎంబడి వచ్చి పోలీస్ స్టేషన్లోకి వచ్చి అయ్యా నా తప్పు అయిపోయిందని చెప్పి పోలీస్ కాల్ వాళ్ళు కాలు పట్టుకోవచ్చి.
ఏ నాకేం పనిరా, నా నువ్వు పట్టుకెళ్ళి అనేవుడు నీకు నువ్వు పట్టుకోపోకాళ్ళు.
అసలు నువ్వు కూరగాయలు అమ్మాక
కూరగాయలు అమ్మాకండి నేను రాళ్ళు కొడతా, కూరగాయలు అమ్మాకండి నేను రాళ్ళు కొడతా, అది నా ఇష్టం రా.
ఎందుకు?
నువ్వు చెప్పేది ఎంతరా?
అసలు నువ్వు టికెట్ లేకుండా ఎందుకు అమ్ముతున్నా?
రే టిక్కటేంది ఒకటేంది అమ్ముకునేది?
పర్మిషన్ ఏది నీకు అసలు? పర్మిషన్ ఏది?
రాజ్యాలు అప్పుడు తిరిగి ఆ ఊరు అని ఈ ఊరు అని తిరిగి నేను అమ్ముకుంటా.
అసలు ఎందుకు అమ్ముతావు నువ్వు?
నువ్వెవడు అసలు నా పీడ చేసేది? నువ్వెవడివి?
అసలు తిరగ మాకు, నీ ఇంటికాడ పెట్టుకో అమ్ముకో.
నా ఇష్టం రా, నేను ఏడైనా అమ్ముకో కదలుతాకో నేను అమ్ముకుంటా, నీ వల్ల కాదు.
నీ ఇంటికాడ నుంచి కదిలేవనుకో చెబుతున్నా. ఇప్పుడు నువ్వు హాస్పిటల్కి రావాలి. హాస్పిటల్కి రావా నువ్వు?
ఎవరు? నేను రాను, నాకేం పని?
రాకపోతే
నేను కొడతాను. నువ్వు నోట్లోంచి మాట వచ్చిందా నీ మూతి బాగలు కొడతా.
సరే నన్ను కొడతావుగా?
నీ నోట్లోంచి మాట వచ్చిందంటే మాత్రము ఎవరు?
ఊరు మొత్తం వస్తున్నారు, పంచాయతీలు మొత్తం వస్తున్నారు, నిన్ను కొడతారు ఇప్పుడు.
మరి నీ వల్ల కాదు, నువ్వు చే చేయాలన్నా నీ వల్ల కాదు.
కావాలి కదా.
రాలే గుద్ద బాగలు కొడతా ఒక్కొక్కడిని.
నువ్వు బూతులు తిట్టావా నాలుగు నాలుగు కోపిస్తా, అర్థమైందా?
ఏ లంచ కాడికైనా నా కాడికి వచ్చి నువ్వు కూరగాయలు అమ్మవాక అది అమ్మవాకంటే మాత్రము ఒక్కొక్కటి లేదు శిర చించుతా పట్టుకుని చించుతా.
సరే మాట మాట ఇంకో ఇప్పుడు నన్ను ఏం చేయమంట?
ఏనుకుంటున్నారు ఎవరు?
వెళ్ళి కేసు పెట్టమంటావా వస్తావా?
ఏం చేసుకుంటావు చేసుకోపో, ఎల్లు చేసుకో, వెళ్ళి వెళ్ళి చేసుకోపో.
పోలీసులు కూడా తిట్టావని చెబుతా, పంచాయతీలు పెద్దలు కూడా తిట్టావని చెబుతా.
ఎవరు తిడతా కూడా నా ఇష్టం రా, ఎవరినైనా తిడతా పో, అయిపోయా పో.
అయిపోయాను ఇక అయితే నీ చాప్టర్ క్లోజ్.
నిన్ను నువ్వు అయిపోతావు నా చేతిలో, ముందు నువ్వు అయిపోతావు. వాళ్ళు చెప్పిన దాకా కూడా ఉండవు.
నిన్ను పిచ్చి కొట్లు కొడతారు ఖచ్చితంగా చెబుతున్నాను.
పొళ్ళు రాళ్ళు కూడా చేతిలో పోసి పంపిస్తా, పొళ్ళు రాళ్ళు కూడా చేతిలో పోసి పంపిస్తా.
నువ్వు ఇక తిరుగుతావా?
నీ పొళ్ళు రాళ్ళు కొడతా, తిరుగుతా కూడా తిరుగుతాను రా.
పంచాయతీలు తిరుగుతావా? నువ్వు విషమైన కాయలు తీసుకొచ్చి పిల్లకాయలకు అమ్ముతా.
ఎవరు ఇసం రే ఎవడో చెప్పింది ఇసం అన్నావా? నీ మూతి బయలుపోయింది. నువ్వు విషంకాయలు అమ్మేవాడు మాత్రమా నేను రాళ్ళు కొడతా.
ఏడ కొనుక్కొచ్చావు? వెళ్దాంపా. నువ్వు ఏడ
రైతుల కాడ తెచ్చాను రా, ఎదవ తీసేసినాడా రైతుల కాడ తెచ్చాను.
ఏ ఊరు రైతులు కూడా తెచ్చావు నువ్వు?
నీకు చెప్పాలా ఏంది?
ఏంది నీకు మాత్రం చదువుతున్నా మర్యాదకు వచ్చి నేను చెప్పింది నేను.
నీకు చెప్పాలా? ఎవరు? వారి నా ఇష్టం రా, నువ్వు అరిపియొద్దు, నా బీపీ తెప్పివా. నువ్వు నాకు బీపీ తెప్పించావు మాత్రం నువ్వు అయిపోయినట్టే.
నువ్వు నాకు బీపీ తెప్పి మాకు చదువుతున్నా, మర్యాదకు రా.
దేవుడు ఎవరికైనా గారిపోయింది రక్తం కారిపోయింది.
ఆగు ఆగు, ఎందుకు కొడుతున్నా?
చెబుతున్నా కొడతా కూడా కొడతాను రా నేను.
సరే ఇప్పుడు నేను వస్తా.
నా బండి చెయ్యి వేసేవాడు మాత్రము,
బండి బాని మాక, బండి బాని మాక.
బండి చెయ్యి వేసేవాడు మాత్రము, బండి మీద చెయ్యి వేసామంటే, బండి మీద చెయ్యి వేసామంటే ఏందుంది?
ఆగు ఆగు ఆగు. నీకుందిలా ఇప్పుడు చదువుతా నేను.
ఉందిరా, ఏముంది? పోయిన పని నువ్వు బండి కాడ చెయ్యి వేసావా నేను గుద్ద బాగలు కొడతా.
సరే నువ్వు బండి నువ్వు బండి పోనీ, నువ్వు బండి పోనీ.
అది నా ఇష్టం రా, నా ఇష్టం.
కాదు నువ్వు ఇప్పుడు వస్తావా రావా?
ఎవరు? నా నేను రాను, నేను రాను.
ఇప్పుడు నేను వెళ్ళి పంచాయతీలు కేసు పెడతా, పంచాయతీలు కేసు పెడతా వెళ్ళి.
ఎవరు చెప్పుకోపో, కేసు పెట్టుకెళ్ళి ఏమైనా చేసుకో, నీ వల్ల కాదు, నీ వల్ల కాదురా, నీ వల్ల కాదు.
సరే నీ ఇప్పుడు నీ వ్యాపారం తీరిపెత్తా ఆగు. నీ ఇప్పుడు నువ్వు రేపు పొద్దున్న తిరుగుతావా?
ఎవరు తిరుగుతా కూడా నా ఇష్టం రా, ఏం చేసుకుంటావు చేసుకోపో.
కూరగాయలు అమ్ముతావా? పోలీసులు రెండు కాళ్ళు ఇరగొడతారు నీ.
ఎవడురా గుద్ద బాగలు కొడతా. ఎవడైనా నా కాడికి వస్తే మాత్రము గెద్దకలేదు, ఇదిగో కాళ్ళు ఏలాడేసి కొడతా.
ఇక నువ్వు సరే ఆగు, నేను మంచి మంచి చదువుతున్నా, వచ్చి సమాధానం చెప్పి వెళ్ళిపో.
చేతున్నా.
సమాధానం చెప్పోయావా?
ఎవరు సమాధానం నీ ఒకరు చెప్పేది ఏంటి? రే నువ్వు ఎవడురా?
బండి బండి ఆపసరా నువ్వు బండి ఆపమంటే ఆగు.
నువ్వు బండి కాడికి వచ్చావా నిన్ను?
సరే నువ్వు నువ్వు అయిపోయావు ఆగు.
నువ్వు బండి కాడికి వచ్చావు నిన్ను?
నువ్వు అయి నువ్వు నువ్వు అయిపోయావు ఆగు.
వచ్చావా నిన్ను? నువ్వు బండి కాడికి వచ్చావు నిన్ను?
నువ్వు అయి.